తలుపులమ్మ అమ్మవారికి ప్రభుత్వ విప్ యనమల దివ్య ఘనంగా సారె సమర్పించారు. భక్తులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి అమ్మవారికి పూజలు చేశారు. ఆలయ నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేశారు.
ప్రభుత్వ విప్ యనమల దివ్య తలుపులమ్మ అమ్మవారికి సాంప్రదాయబద్ధంగా సారెను ఘనంగా సమర్పించారు. గురువారం ఆలయానికి చేరుకున్న దివ్యకు అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. భక్తులతో కలిసి ఎమ్మెల్యే అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. పట్టు వస్త్రాలు, పసుపు, కుంకుమ, గాజులు అమ్మవారికి సమర్పించారు. ఈవో పెన్మత్స విశ్వనాథరాజును కలిసి ఆలయ అభివృద్ధి పనులను అడిగి తెలుసుకున్నారు. ఆషాఢ మాసంలో భక్తుల సౌకర్యార్థం చేపట్టిన చర్యలపై సంతృప్తి వ్యక్తం చేశారు. అమ్మవారికి సారే సమర్పించడం తన అదృష్టంగా భావిస్తున్నామన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో మీ ఇంటికి టీడీపీ కార్యక్రమంలో ఆమె ఉత్సాహంగా పాల్గొన్నారు. నియోజకవర్గంలోని మండలాలతో పాటుగా పట్టణంలో పర్యటించి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను, సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. యనమల రాజేష్, సుర్ల లోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, దూలా మాణిక్యం, వంగలపూడి నాగేశ్వరరావు, కూసుమంచి శోభారాణి, పలువురు నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఆషాఢ మాసం సందర్భంగా ఈవో గారి ఆధ్వర్యంలో ఆ తలుపులమ్మ దేవి ఆశీర్వాదంతో ఇవాళ నేను వారికి సారి ఇవ్వడం జరిగింది. ఈ సారి ఇవ్వడం అనే కార్యక్రమం మనం ఈ సంవత్సరమే ఈవో గారి ఆధ్వర్యంలో మనం మొదలు పెట్టుకున్నాము. ఇవాళ నాకు ఈ సారి ఇవ్వడం అనే ప్రోగ్రాంలో భాగస్వామ్యం అయినందుకు నాకు చాలా సంతోషంగా, ఎంతో అదృష్టవంతురాలుగా భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఆ తల్లి, ఆ తలుపులమ్మ తల్లి నాకు అందించింది. అలాగే మన తలుపులమ్మ తల్లి ఆశీర్వాదం ఏదైతే ఉందో మన తుని నియోజకవర్గ ప్రజలకి, మొత్తం రాష్ట్రం అంతా అందరికీ కూడా ఉండాలని ఆశిస్తున్నాను. తప్పకుండా ఆమె మహిమ మొత్తం అంతా కూడా రాష్ట్రం అంతా వ్యాపిస్తుంది. అలాగే నాకు హైదరాబాద్లో కూడా చాలా మంది నన్ను తలుపులమ్మ తల్లి దర్శనం ఇప్పించు దివ్య అని అడిగారు. అది నేను అసలు ఆశ్చర్యపోయాను. హైదరాబాద్ వరకు మన తలుపులమ్మ దేవి మహిమ అక్కడ వరకు వ్యాపించిందంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. రానున్న కాలంలో మనకి ఇక్కడ ఎంత రద్దీ పెరుగుతుందో. అందుకు అనుగుణంగానే మనం టెంపుల్లో కూడా చాలా సౌకర్యాలు కూడా చేశాము. త్వరలో ఎస్కలేటర్ కూడా వృద్ధులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఎస్కలేటర్ త్వరలో మనం ఇక్కడ ప్రారంభిస్తాం ఈవో గారి ఆధ్వర్యంలో. ఇందుకు ఈవో గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు కూడా చెప్పుకోవాలి. వారి ఆధ్వర్యంలో చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇవాళ తలుపులమ్మ దేవి తల్లికి మనం చేసుకోగలుగుతున్నాం. వారి ఆధ్వర్యంలో ఆ అమ్మ కృప మన అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవాని.